నాయుడుపేట MB News. సేవలు అందించే వారికి ప్రోత్సాహక అవార్డులు హర్షణీయం. టీడీపీ నాయకురాలు గూడూరు ప్రభావతమ్మ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని వివిధ శాఖల్లో వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేసేవారికి ప్రోత్సాహక అవార్డులు ఇచ్చి వారిని ప్రోత్సహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని నాయుడుపేట మాజీ సర్పంచ్ గూడూరు ప్రభావతమ్మ అన్నారు. సీనియర్ జర్నలిస్ట్ మరియు తిరుపతి జిల్లా వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం ఉపాధ్యక్షులు ఎన్ ఏవి కుమార్ ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై ఐదు మందికి పైగా ఉగాది పండుగను పురస్కరించుకొని సేవా కార్యక్రమాలకు చేసిన వారికి అవార్డును ప్రదానం చేస్తూ ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గూడూరు ప్రభావతమ్మ చేతుల మీదుగా లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థలు పనిచేసే ఎంతో మందికి సేవలందించిన సురేంద్రబాబుకు మరియు దివ్యాంగురాలైన కృష్ణవేణి గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో ఎంతో మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందుకుగాను వీళ్ళకి ప్రోత్సాహక అవార్డులను ఇవ్వడం జరిగింది. అనంతరం గూడూరు ప్రభావతమ్మ మాట్లాడుతూ ఎన్ ఏవి కుమార్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జర్నలిస్టుగా పనిచేస్తూ నాయుడుపేట ప్రజలందరికీ సుపరిచితుడు. అలాంటి వ్యక్తి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే ఎంతో హర్షించదగ్గ విషయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో సతీ సమేత జ్ఞాన శ్రీ ప్రసూనాంబ నీలకంఠేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ సుధీర్ రెడ్డి, ఎన్ శ్యామల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విలేకరుల పాత్ర, ఉత్తమ సేవలు అందించే వాళ్ళ గురించి మనం చాలా గుర్తించి వాళ్ళని అభినందించాల్సిన అవసరం ఉంది. ఏవి కుమార్ గారు సీనియర్ జర్నలిస్ట్. ఆయన ఈరోజు సమాజంలో ఎవరైతే ముఖ్యంగా విశేషమైన సేవలు అందిస్తున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఈరోజు ఉగాది పురస్కారాలు అందజేయడం చాలా అభినందనీయం. ఆయన్ని అభినందిస్తూ, అదేవిధంగా ఉత్తమ సేవలు అందించిన వీళ్ళ పేర్లు
కృష్ణవేణి,
కృష్ణవేణి సురే సురేంద్ర గారిని ఈరోజు.
సూర్యబాబు, సురేంద్ర.